గోదావరిఖని కృష్ణానగర్కు చెందిన ఆత్మకూరి అనిల్ తన తండ్రి ఓదెల్తో పాటు తమ్ముడు సునీల్ పైన క్షణికావేశంలో కత్తితో దాడి చేశాడు. ఈ సంఘటనలో తండ్రి ఓదెల్కు తీవ్ర గాయాలు కాగా తమ్ముడు సునీల్ గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. పెద్దంపేట నుంచి బతుకు తెరువు కోసం గోదావరిఖనికి వచ్చిన ఈ కుటుంబం ఆస్తి తగాదాలతో పాటు కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న గొడవలు ఉండేవి. అవి కాస్త ముదిరి ఈ రోజు ఉదయం నుంచి అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతున్నాయి. రాత్రి ఆ గొడవ కాస్త ముదిరి అన్న అనిల్ తమ్ముడు సునీల్తో పాటు తండ్రి ఓదెల్పై కత్తితో దాడి చేశారు. ఈ సంఘటనపై Godavarikhani one town C I Indrasena Reddy case నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఏం కార్లో లేదు సార్. వద్దని విషయాలు వాళ్ళ అమ్మని తిడతాడు, వాళ్ళ అన్నను, వాళ్ళ అమ్మని కొడతాడు, వాళ్ళ నాన్నని కొడతాడు, వాళ్ళందరినీ కొడితే ఆమె ఆయన వచ్చి తాగొచ్చి నీచమైన బూతులు తిడతాడు సార్. నా బిడ్డను కూడా తిడతాడు. అయితే ఈయన కూడా ఇవాళ మేము ఇక్కడ కర్రీ పాయింట్ పెట్టుకుంటాం సార్. ఇక్కడ ఎన్టీపీసీలా రూమ్ తీసుకున్నాం. అయితే ఫైనాన్స్ కూడా అడుక్కున్నాం. పదిహేను వేలు నాకు మూడు వేలు ఇచ్చిండు. రూమ్ రెంట్ కట్టిండు అట. రేపు సామాన్ తెత్త తీకాల అన్నాడు. కొంచెం తాగిండు, కోడిగుడ్డు తెచ్చిండు. అంటూ మన వల్లనే అడుగుతాను సార్. ఈయన పోయి ఎందుకు తిడతాను రా నీచమైన బూతులు, అమ్మని తిట్టబడితే మీ అక్క, నా బిడ్డ, నా భార్య వీళ్ళు ఎవరు దూరం పోలు రా, ఎందుకు తిడతాను రా అని అడిగిండు సార్. ఇద్దరు గొడవ పెట్టుకున్నారు సార్. మేము ఆపుతున్నాం, ఆపినా కూడా వినకుండా వచ్చిండు, డైరెక్ట్ కత్తి తీసిండు, పొడవనే పొడిచిండు సార్. వాడు ఏం చేస్తున్నా ఆ లంచ కొడుకు చచ్చిపోయినా అయిపోవు, నాకు బొట్టు లేకుండా చేసిండు. నా ఇద్దరు పిల్లలు సార్. నాకు ఒక పిల్ల రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కొడుకు సార్. నేను స్కూల్ వేసిన సార్, రోజు పదిహేను రోజులు సార్ నేను తినబెట్టుకుంటా అంతానా. నేను కష్టమ నష్టం నేను లవ్ మ్యారేజ్ చేసుకొని వచ్చిన సార్. మా ఇంట్లో నొప్పించుకోకుండా మా వాళ్ళకు మా వాళ్ళకు చెప్పకుండా నేను ఈయనతోటి వచ్చి కష్టమ నష్టము బతుకుతాను.
కాదు, వీళ్ళకి వీళ్ళకి ఏం లొల్లులమ్మా, వీళ్ళకి ఏం లొల్లులు?
ఆడికి ఏం లేదు సార్, అదే నాకంటే పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, అదే కక్ష పెట్టుకున్నాడు సార్. ఎందుకు తిడతాడు రా అని అడిగినందుకే వాడు ఎప్పటి నుంచో మొత్తం నుంచి చంపుతా చంపుతా అన్ని నా భర్తనే చంపిండు సార్. ఇక నేను ఏం చేయాలి?